గంజాయి, లిక్కరు ప్రస్తుత గవర్నమెంట్ తాలూకు కమిట్మెంటు మద్యపాన నిషేధం. ప్రతి ఊరూరు ఆడవాళ్ళకి మాట ఇచ్చారు. దాన్ని ధరలు పెంచడమే కాకుండా కల్తీ మద్యం. గ్రామం వెళ్ళి పది మంది శవ పరామర్శలకు వెళ్తాయి, ఆరుగురు ఎందుకు చనిపోయారని అడిగితే జగన్ మందు అంటున్నారు, జగన్ మందు తాగడం వల్ల చనిపోయారని అంటున్నారు. రేట్లు పెంచడమే కాకుండా కల్తీ మద్యం సరఫరా చేస్తుంది ప్రభుత్వం. అది క్షమించరాని నేరం. ఎవరెవరైతే ఈ మద్యం తాగి చనిపోయారో ఆ ఉసురు ఈ ప్రభుత్వానికి తప్పకుండా తగులుతుంది. గంజాయి ఎలా కంట్రోల్ అవుద్దని నువ్వు అనుకుంటున్నావు? The main గంజాయి సప్లయర్స్, గంజాయి వ్యాపారం చేసిన వాళ్ళే మెయిన్ అధికార పార్టీ నాయకులు ఈ రాష్ట్రంలో. ఈ రాష్ట్రంలో మందు తాగిన వాళ్ళ మీద కూడా అప్పు తెచ్చాడు ఈ ముఖ్యమంత్రి. ధరలు తగ్గించి కల్తీ లేని హాని, ఆరోగ్యానికి తక్కువ హానికరమైనటువంటి మద్యం సరఫరా చేయడానికి హామీ ఇవ్వగలం. గంజాయి మీద ఉక్కుపాదం మోపుతాం.